ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరులోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించే లక్ష్యంతో అత్యాధునిక యంగ్ మైండ్స్ AI ల్యాబ్ను ఘనంగా ప్రారంభించారు. పాఠశాలలో విద్యను అభ్యసించిన పూర్వపు విద్యార్థి పేరం వెంకటేష్ తేజ్ దాతృత్వంతో ల్యాబ్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పేరం రమేష్ నాయుడు, పేరం మధు నాయుడులు పాల్గొని ప్రారంభించారు. ఈ lab artificial intelligence, coding, internet of things, data science వంటి అనేక అత్యాధునిక సాంకేతిక రంగాలతో విద్యార్థులకు శిక్షణ అందించనున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ విప్లవం నడుస్తున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఉద్యోగావకాశాలు సాంకేతిక నైపుణ్యాలపైనే ఆధారపడి ఉంటాయని గుర్తించిన విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వెంకటేశ్వర్లు, విజయ్ కుమార్ నాయుడు, చైతన్య కృష్ణారెడ్డి, గాలి రాజేష్ నాయుడు, నాగేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పిల్లకాయలు కదా, లోపలికి పంపించాలా?
ఏది ఆ డిస్ప్లే అది హెచ్డిఎంఐ ప్రొజెక్టర్ కనెక్ట్ కాదు.
కార్యక్రమాలు చేస్తున్నందుకు వాళ్ళ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. పిల్లలు, ముఖ్యంగా మీకు రాబోయే రోజుల్లో అంతా అంతా కంప్యూటర్తోనే నడుస్తుంది.
ఇంత పెద్ద బిల్డింగ్స్ వచ్చినాయి. ముఖ్యంగా మన ప్రభుత్వం ఇప్పుడు పదహారు వేల చిల్లర మంది ఉద్యోగం మన టీచర్లు కొత్తగా నియమిస్తున్నారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ మన స్టేజీ నిర్మాణం గాలి.
ఇక్కడ ఇక్కడ పైకి.
ఒకసారి చెప్పు.
ఇంకో ఇంకో.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.